Tirupati KT రోడ్డులో ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేసి వారి నుండి ఇరవై రెండు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు Tirupati పోలీసులు. జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు ఆదేశాల మేరకు అలిపిరి పోలీస్ స్టేషన్లో సోమవారం Tirupati డీఎస్పీ జె వెంకటనారాయణ కేసు వివరాలు వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాదక ద్రవ్య రహిత రాష్ట్రంగా చేయాలని సంకల్పించిన మొదటి వంద రోజుల్లో భాగంగా Tirupati జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు Tirupati ని డ్రగ్ రహిత టెంపుల్ సిటీగా చేయాలనే సంకల్పంతో ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. కాగా పోలీసులు నిందితుల నుంచి గంజాయి స్వాధీనం చేసుకుని అదుపులోనికి తీసుకోగా గంజాయి కలిగి ఉన్న వారి పేర్లు పట్టాభి గుణశేఖర్, కొండా మునిభరణిలుగా వెల్లడించారు. Tirupati జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు ఆదేశాల మేరకు Tirupati డీఎస్పీ జె వెంకటనారాయణ సోమవారం అలిపిరి పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి గంజాయి కేసు వివరాలు వెల్లడించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ ఆగస్టు ఇరవై ఐదవ తేదీ సాయంత్రం నాలుగు గంటల సమయంలో జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు ఆదేశాల మేరకు law and order additional S P Nagabhushanarao ఆధ్వర్యంలో Tirupati డీఎస్పీ వెంకటనారాయణ పర్యవేక్షణలో Alipiri police station C I P S V Ramakishore తన సిబ్బందితో Tirupati K T road table nine hotel వద్ద వెళ్తూ ఉండగా హోటల్ ఎదురుగా అనుమానాస్పదంగా కనబడిన ఇద్దరు వ్యక్తులను అదుపులోనికి తీసుకుని సోదా చేయగా గుణశేఖర్ వద్ద నల్లని గుడ్డల బ్యాగులో పన్నెండు కేజీలు, మునిభరణి వద్ద తెల్లని యూరియా ప్లాస్టిక్ గోతాములో పది కేజీలు గంజాయి లభ్యమైందన్నారు. వెంటనే గంజాయిని సీజ్ చేసి అలిపిరి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగిందని తెలిపారు. ముద్దాయిలు యశోదానగర్లో ఉన్న గుణశేఖర్ రూమ్లో ఈ గంజాయిని దాచుకుని చిన్న చిన్న పొట్లాలు గట్టి Tirupati పట్టణంలో కావలసిన వారికి విక్రయిస్తున్నట్లు ప్రాథమికంగా తెలిసిందన్నారు. ఈ ఇద్దరు ముద్దాయిలు గంజాయిని ఎక్కడి నుండి తెస్తున్నారు, ఎవరికి ఇస్తున్నారు వంటి వివరాలపై దర్యాప్తు చేస్తున్నారు. త్వరలో వెల్లడిస్తామన్నారు. గతంలో కొండ మునిభరణిపై Tirupati సెబ్ పోలీస్ స్టేషన్లో మూడు గంజాయి కేసులు ఉన్నాయన్నారు. కాగా వారిని అరెస్టు చేయడంలో విశేష ప్రతిభ కనపరిచిన Tirupati D S P Venkatanarayana, Alipiri C I P S V Ramakishore అలాగే వారి సిబ్బందిని జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు అభినందించారు. కాగా Tirupati జిల్లా ప్రజలకు మాదక ద్రవ్యాలపైన ఎలాంటి సమాచారం తెలిసినా Tirupati WhatsApp number eight zero double nine double nine double nine double seven అలాగే డయల్ హండ్రెడ్కు ఫోన్ చేసి తెలపాలని విజ్ఞప్తి చేశారు. సమాచారం తెలిపిన వ్యక్తుల పేర్లు గోప్యంగా ఉంచుతామని వెల్లడించారు.
అలిపిరి సిఐ రామ్ కిషోర్ గారు వాళ్ళ టీము వాళ్ళకు వచ్చిన సమాచారం మేరకు ఎస్పీ గారి ఆధ్వర్యంలో Tirupati డిఎస్పీ అయిన మేము మా పర్యవేక్షణలో ఆ స్పెషల్ టీము మన కేటీ రోడ్డులో నిన్న వచ్చిన సమాచారం మేరకు ఐదు గంటలకు టేబుల్ నైన్ ఎదురుగా టేబుల్ నైన్ హోటల్ ఎదురుగా ఉన్న ఆపోజిట్లో ఉన్న ఒక ఖాళీ స్థలంలో ఇద్దరు వ్యక్తులు ఇట్లా గంజాయి ఉందని తెలిస్తే అక్కడికి వెళ్ళి వాళ్ళు పట్టుకొని ప్రయత్నం చేస్తే దాని మీద పట్టుకోవడం జరిగింది. దాని తర్వాత ఎంఆర్ఓ ద్వారా అది సీజ్ చేయడం జరిగింది. ఆ ఇద్దరు వ్యక్తులు ఒకటి పట్టాభి గుణశేఖర్ అని, రెండు కొండ మునిభరణి. వీళ్ళిద్దరు వ్యక్తుల దగ్గర ఒకరి దగ్గర పది కేజీలు, ఒకరి దగ్గర పన్నెండు కేజీలు సీజ్ చేయడం జరిగింది. ఎంఆర్ఓ గారు ప్రొసీడింగ్ కండక్ట్ చేసి దాని మీద సిఐ గారికి ఇవ్వడం జరిగింది. ఇందులో ఈ వాళ్ళ దగ్గర దొరికింది కాబట్టి వాళ్ళ వరకే కేసు కాదు, వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చారు, ఎలా తెచ్చారు, వాళ్ళకి సప్లై చేసిన వాళ్ళు ఎవరని ఫ్రంట్ ఫ్రంట్ ఫార్వర్డ్ అంతా బ్యాక్వర్డ్ రెండు దీనిలలో ఎగ్జామిన్ చేసి ఇది ఎటు నుంచి వచ్చి ఎటు పోతుంది Tirupati నగరానికి అనే మూలాలు కనిపెట్టడానికి ప్రత్యేకంగా టీముల ద్వారా జరుగుతోంది. ఆ టీముల ద్వారా వీళ్ళకి సప్లైదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పట్టుకునే సపరేట్ టీములు పెట్టడం జరిగింది. అది త్వరలోనే వాళ్ళని పట్టుకోవడం జరుగుతుంది.